కేంద్ర విద్యాశాఖలో భాగమైన అనేక బోర్డులు, సంస్థలు, కమిషన్లు, సంస్థలు, కమిషన్లు, సంస్థలు, కమిషన్లు ప్రభుత్వ పాఠశాల మీద, పాఠశాల మీద, పాఠశాల మీద, పాఠశాలల మీద
నాకు అదో తృప్తి.
అదన్నమాట.
దృష్టి సారించడం, దృష్టి సారించడం, దృష్టి సారించడం. అలాగే మైనారిటీల సంక్షేమకు, అలాగే మైనారిటీల సంక్షేమకు, అలాగే మైనారిటీల సంక్షేమ సంక్షేమం కోసం అంటే మొన్నటిదాకా వరకు ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, గోరుముద్ద, సంపూర్ణ పోషణం, సంపూర్ణ పోషణం, సంపూర్ణ పోషణం.
ఎంతో తృప్తి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్యా.
మైనారిటీల మీద ట్విట్టర్లలోనూ, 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 జూమ్లలోనూ, జూమ్లలోనూ, జూమ్లలోనూ బెయిల్ పిటిషన్ తరపున ఆయనే పిటిషన్ కూడా వేస్తాడు. బెయిల్ పిటిషన్ తరపున ఆయనే పిటిషన్ కూడా వేస్తాడు. బెయిల్ పిటిషన్ తరపున ఆయనే పిటిషన్ కూడా వేస్తాడు.
జేబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
డిప్యూటీ సీఎం పదవి పోస్ట్లో, పదవి పోస్ట్లో, పదవి పోస్ట్లో అందరి దేనా బోలే తో స్థలం రా రైనా నైన్, స్థలం రా రైనా నైన్, స్థలం రా రైనా నైన్, స్థలం రా రైనా నైన్, రైనా అయినా కదా.
Sir, we enjoyed a lot, sir.